యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో తెలంగాణ వ్యవస్థాపక ఉద్యమ నేతలు తెలంగాణ భిక్షం జక్కిడి యాదిరెడ్డి, లారీ భిక్షం మాట్లాడారు. రసాయన కంపెనీల వల్ల వ్యర్థ పదార్థాలతో భూసారం దెబ్బతిని నీళ్లు కలుషితమవుతున్నాయని, ఇక్కడి కంపెనీల్లో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మన మునుగోడు ప్రాంతానికి అభివృద్ధి మీదపై దృష్టి పెట్టండి. ఫస్ట్ చెర్లగూడెం ప్రాజెక్టు ఇంతవరకు పూర్తి కాలేదు. చెర్లగూడెం ప్రాజెక్టు పూర్తి చేస్తానని చెప్పినావు, ఎన్నో హామీలు ఇచ్చినావు, అవి కూడా నెరవేర్చలేదు. మునుగోడు ప్రాంతానికి చౌటుప్పల్లో ఎంతో కాలుష్యమైన కంపెనీలు ఉన్నాయి, వాటిని ఫస్ట్ బంద్ చేపియండి. చౌటుప్పల్లో జరుగుతున్న కాలుష్యాన్ని ఆపండి. దివీస్ కంపెనీ లాంటి వాళ్లకు తెలంగాణ ప్రాంతంలో ఉన్నా కూడా ఆంధ్రాలో వాళ్లకు ఉద్యోగాలు ఇస్తున్నారు, మన ప్రాంతాలకు ఉద్యోగాలు వస్తలేవు. దాని గురించి కొట్లాడండి. మునుగోడులో ప్రతి చండూరులో చండూరు మున్సిపాలిటీలో ఎంత మంది ఇబ్బంది పడుతున్నారో, చండూరు ప్రాంతంలో కానీ నారాయణపురం ప్రాంతంలో కానీ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో దాని మీద ముందు దృష్టి పెట్టండి. మన ప్రాంతానికి అభివృద్ధి చేయండి. ఇంత ముందుకు నా ప్రాంతము నేను ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు ఒక్క రూపాయి ఇస్తలేదన్నావు. ఈ రోజు ఎమ్మెల్యేగా నువ్వే ఉన్నావు, ప్రభుత్వం మీదే ఉన్నది. ఒక్క రూపాయి అన్నా తెచ్చినవా ఈ మునుగోడు ప్రాంతానికి? ఈ ప్రాంతం బిడ్డ అయితే నువ్వు ప్రాంతానికి మీద ప్రేమ ఉండు. ఈ ప్రాంతం బిడ్డ కాబట్టే ఈ ప్రాంతానికి నువ్వు అభివృద్ధి చేస్తలేవు. ఇవాళ శివన్నగూడెం ప్రాజెక్టు వల్ల రైతులు ఎంత బాధపడుతున్నారో నువ్వు తెలుసుకో ఒకసారి. ఈ రోజు ఏ అభివృద్ధి చేసినావు? ఇన్ని రోజులు గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి 2 సంవత్సరాలు అవుతుంది, మీ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఎన్ని రూపాయలు అభివృద్ధి చేసినావు? ఈ నారాయణపురానికి ఎన్ని లక్షల రూపాయలు తెచ్చినావు? ఏమైనా తెచ్చినావు? ఒక కొబ్బరికాయన కొట్టినావా? నల్ల గోడకు తెల్ల సున్నమని వేసినావా? ఎమ్మెల్యే గారు ఫస్ట్ మనల్ని అభివృద్ధిని పరచండి. ఈ ప్రాంతం ఎంతో వెనకబడిపోయిందని మీరే అంటారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు మన చౌటుప్పల్ ప్రాంతంలో కాలుష్యమైన కంపెనీలు ఎన్నో ఉన్నాయి. ఆ కాలుష్యం వ్యర్థాల వల్ల భూములకు నీకులయ్యి చాలా ప్రమాదం ఉంది కాబట్టి ఎన్నో ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. కాబట్టి ఆ కంపెనీని ఆపేయండి ఫస్ట్. ఆ కంపెనీల మీద దృష్టి పెట్టండి. ఈ మునుగోడు ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి. మేము ముఖ్యమంత్రి గారితో కొట్లాడి 1000 కోట్లుగా 5000 కోట్లు తెస్తావా తెచ్చి ఈ ప్రాంతాన్ని ఫస్ట్ అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఈ మద్యం టెండర్లలో ఈ ప్రాంతం వాళ్ళకే వేయాలన్నావు. ఫస్ట్ మా ప్రాంతం ఎమ్మెల్యే కాదు కదా నువ్వు, మా ప్రాంతాన్ని ఈ మునుగోడు నియోజకవర్గంలో ఉన్న ప్రాంతం వాళ్ళే ఎమ్మెల్యే పోటీ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ ప్రాంతం ఉన్న బిడ్డనే ఈ ప్రాంతం గురించి తెలుసు కాబట్టి ఈ ప్రాంతం ఉన్న బిడ్డనే పోటీ చేయాలని కోరుకుంటున్నాం. నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసేటప్పుడేమో ప్రాంతం అక్కర్లేదు, మద్యం టెండర్ల గురించి ఏమో ప్రాంతం అడుగుతున్నావు. అయ్యా 3-4 గంటల నుంచి 5 గంటలకి బంద్ చేస్తే మొత్తం బంద్ చేయి. మేమన్నా అందరం మునుగోడు ప్రజల ఆరోగ్యం అన్నావు. ఇవాళ మద్యం పారుతుంది, ఏలై పారుతుంది అంటే నీ వల్లనే పారుతుంది. అది నువ్వే ఓట్లకు డబ్బులు ఇచ్చి మద్యం ఇచ్చి ఓట్ల ఎలక్షన్లో గెలిచే సంస్కృతి తమరిదే అని నేను కోరుకుంటున్నాం. ఫస్ట్ మీరు బంద్ చేయండి, డబ్బులు ఇచ్చుడు మద్యం పోసుడు అది బంద్ చేసిన తర్వాత ఈ మద్యం టెండర్లు బంద్ చేస్తే మొత్తం బంద్ చేయండి. మా ప్రాంతం అభివృద్ధి పొందాలని, మా ప్రాంతం బాగుపడాలని కోరుకుంటున్నాం. ఈ ప్రాంతం మీద ఇన్నిటి మీద మా ప్రాంతం మీద అభివృద్ధి చేయాలని కోరుకుంటూ.